దేవునికి స్తోత్రములు మీ అందరికీ నా వందనములు ఈ రోజు దేవుని వాగ్దానము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును సమాధానము గలదానివై పొమ్ము మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనము మహాపరుషుద్ధుడైన మన ప్రభువు అయిన యేసుక్రీస్తు నీ విశ్వాసం నేను స్వస్థపరిచింది సమాధానము గలదాని పొమ్ము ఉమ్ము అని మనతో సెలవిస్తున్నారు మన యేసయ్యను మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తే కుమారుడు మన ఎందు నిలిచి ఉంటాడు మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు మన ప్రభువు మన కొరకు ప్రాణాన్ని బలిగా అర్పించాడు రక్తం చిందించడం ద్వారా ఆయన పొందిన గాయముల వల్ల మనకు స్వస్థత కలుపుచ మనం మొరపెట్టినప్పుడు మన ప్రభువు మన మనవి ఆలకించి మన పాపాలను క్షమించి మనకు స్వస్థత కలుగజేస్తాడు నమ్ముటనే వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు మన తండ్రి మన విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది ఎటువంటి కుదరని వ్యాధి బాధలైనా ఆయన నోటి మాటతోనే మనకు విడుదల కలుగుతుంది మనకు స్వస్థత కలుగుతుంది తండ్రి మనకు సమాధానం కలగజేస్తాడు ఆయన ప్రభావం వలన మనకు స్వస్థత కలుగుతుంది కుంటివారు నడవగలుగుతారు గుడ్డివారు చూడగలుగుతారు చెవిటివారు వినగలుగుతారు మోగవారు మాట్లాడతారు ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ఆమెన్